Hi guys, welcome back to Like Fouzia Stylish Vlogs. So ఇవాళ అయితే మేము ఏ ఇండియా ఫ్యాషన్స్కి వచ్చేసామండి. ఇక్కడ కంప్లీట్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. రంజాన్ వస్తుంది కదా, సో మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నామండి. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి విత్ రీజనబుల్ రేట్స్. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము విజయవాడ ఇంచుపేటలో ఉన్న ఏ అండ్ ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు మనమైతే డ్రెస్సెస్ చూపిపోతున్నాము. ఈ రోజు అయితే ఏ అండ్ ఫ్యాషన్స్ నుంచి one plus one offer dresses అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం చూపిస్తున్న డ్రెస్సెస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి టూ డ్రెస్సెస్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డ్రెస్ అయితే. ఓకే, కలెక్షన్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసారంటే మాత్రం the best ranges లో ఫెంటాస్టిక్ బ్రైడల్ కలెక్షన్ కూడా చూడబోతున్నాము. సో ఈ వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ లో వచ్చేసి మనం చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది, కట్ వర్క్ ప్యాటర్న్ లో, హకోబా ప్యాటర్న్ లో. దీనికి వచ్చేసి సెల్ఫ్ లో బాటమ్ అండ్ సెల్ఫ్ లో కాటన్, ప్యూర్ కాటన్ దుపట్టా అయితే వస్తుందండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఈ బ్యూటిఫుల్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. Two dress materials twelve hundred రూపీసే. ఒకసారి కలెక్షన్స్ అన్ని చూసేయండి. ఈ ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ చూస్తున్నారు కదండి, ఈ యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా షుగర్ బీడ్స్ తో వర్క్ అయితే వస్తుందండి. కంప్లీట్ డ్రెస్ ప్యాటర్న్ ఫెంటాస్టిక్ గా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది ప్యూర్ ఎల్లో కలర్ లో, అండ్ సెల్ఫ్ లోనే బాటమ్ కూడా వస్తుంది. అండ్ ఇలా టూ డ్రెస్సెస్ ఖచ్చితంగా టూ డ్రెస్సెస్ అయితే తీసుకోవాలండి. టూ డ్రెస్సెస్ కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. అన్ని చూసేయండి. మనకు కావాలంటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి, పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్స్ కావాలన్నా కూడా చక్కగా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చండి. ఖచ్చితంగా టూ డ్రెస్సెస్ అయితే తీసుకోవాలి. Any two dresses only for rupees twelve hundred. Ramzan special అండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే అండి, నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనం ఆఫర్ ప్రైజెస్ లోనే డ్రెస్సెస్ చూస్తున్నాము. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ లోనే ఇలా యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఇలా ఫ్లవర్స్ అయితే వస్తాయి, హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ అన్ని చూసేయండి. అండ్ ఈ డ్రెస్సెస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి టూ డ్రెస్సెస్ అయితే వస్తాయండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ కూడా అంతే. ఇవన్నీ కూడా మంచి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నాము. చూస్తున్నారు కదా, యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఇలా షుగర్ బీడ్స్ అయితే వస్తాయి. మీకు లైట్ షేడ్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి, అండ్ ఆల్సో డార్క్ షేడ్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఒక డ్రెస్ అయితే నేను మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి.
Rajwadi
Rajwadi prints.
Multi colour dupatta, top plain వచ్చి
Okay, top complete గా వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి సెల్ఫ్ లోనే. యోక్ పార్ట్ దగ్గర ఇలా వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి రాజ్వాడి దుపట్టా మల్టీ కలర్ లో వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బయట అయితే చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది, కానీ మన విజయవాడ ఏ అండ్ ఏ ఫ్యాషన్స్ లో వచ్చేసి two dress materials only for rupees fifteen hundred. చూసి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనం ఇందాక చూపించాను కదండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోనే టూ వస్తాయని చెప్పి, వాటిలోనే మంచి light pastel violet lavender shade అయితే చూస్తున్నామండి. మనకైతే టైం చాలా తక్కువ ఉంది, సో షార్ట్ గా తీస్తున్నాం. మేమైతే కొన్ని కొన్ని చూపిస్తున్నాం, ఇంకా చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ గా ఒకసారి స్టోర్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయచ్చు. ఒకసారి కంప్లీట్ డ్రెస్ కూడా చూసేయండి. యోక్ పార్ట్ కంప్లీట్ గా ఇలా వస్తుంది. అండ్ అక్కడక్కడ ఫ్లవర్ బూటీస్ వస్తాయి.
Multi colour thread embroidery.
Okay, multi colour thread embroidery అయితే వస్తుందండి యోక్ పార్ట్ దగ్గర. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది, చాలా సూపర్ గా ఉంది. ఓకే అండి, నెక్స్ట్ మనం బ్యూటిఫుల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. ఇవి వచ్చేసి ఆఫర్ లోనే సిక్స్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, విత్ లైనింగ్ అయితే వస్తాయండి. బయట అయితే ఇవే డ్రెస్సెస్ మనకైతే చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి, టూ థౌజండ్ వరకు అయినా ఉంటాయండి. కానీ మనకు వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయండి విత్ లైనింగ్ తో. చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా ఒకసారి చూసేయండి. మీకోసం అయితే ఒక కలర్ డ్రెస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. This one is grey shade ఉంది, కానీ this one is sky blue అండి. ఇలా పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. ఎవరైనా కూడా మ్యారేజెస్ కి పర్పస్ కి ఎవరైనా గిఫ్ట్ గా చేయాలన్నా కూడా చేయొచ్చండి. చూస్తున్నారు కదా కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా వర్క్ అయితే వస్తుంది. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా వస్తుందండి, ఒకసారి చూసేయండి. అండ్ పిక్ చూడండి ఒకసారి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. దుపట్టా కూడా సూపర్ గా ఉంది. ఏదైనా సరే మీరు టూ డ్రెస్సెస్ ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇలా టూ డ్రెస్సెస్ కూడా తీసుకోవాలి. టూ డ్రెస్సెస్ వచ్చేసి sixteen hundred rupees only. And ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అలాగే నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి అవన్నీ కూడా చూసేయండి. ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సూపర్ సాఫ్ట్ గా ఉంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం టిష్యూ ఫ్యాబ్రిక్ లోనే బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ అయితే చూస్తున్నామండి. కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చింది. కంప్లీట్ డ్రెస్ కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డ్రెస్ వచ్చేసి. చాలా బిగ్ సైజే ఉంటుందండి. మెటీరియల్ కూడా ప్రతి ఒక్కళ్ళకి సరిపోతుంది. అండ్ దుపట్టా వచ్చేసి చాలా ఆసమ్ గా ఉంది. చూస్తున్నారు కదా కట్ వర్క్ ప్యాటర్న్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Any two only sixteen hundred rupees only with lining తో వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూడబోతున్న ప్యాటర్న్స్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ లోనే మనం వచ్చేసి ఇప్పుడు ఇందాక సిక్స్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్ మెటీరియల్స్ చూసాం కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఎయిటీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. ఏ ఏ ఫ్యాషన్స్ లోనే ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ముస్లిమ్స్ కైనా సరే, ఎవరికైనా సరే, ఏ రిలీజియన్ వాళ్ళకైనా సరే ప్రతి ఒక్కళ్ళకి డ్రెస్ మెటీరియల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. కంప్లీట్ డ్రెస్ మెటీరియల్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జార్జెట్ లో క్రష్ జార్జెట్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా విత్ లైనింగ్ తో వస్తాయండి. చూస్తున్నారు కదా చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి ఎంత హైలైటింగ్ గా ఉందంటే అండి, ఇది ఏం మెటీరియల్ వస్తుంది మేడం?
ఓకే, జార్జెట్ మీద రజ్వాడి, ఇప్పుడు రజ్వాడి అయితే చాలా ట్రెండింగ్ లో ఉందండి. చూస్తున్నారు కదా, కంప్లీట్ దుపట్టా వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇలా కంప్లీట్ గా మీరైతే టూ డ్రెస్సెస్ అయితే తీసుకోవాలి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. అన్ని కూడా డార్క్ షేడ్స్ ఉన్నాయి. Pink colour, green colour, magenta green and dark green. చూస్తున్నారు కదా, ఇలా ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే ప్రతి డిజైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా మనం నెక్స్ట్ కూడా మనం ఎయిటీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూస్తున్నాము. వాటిలోనే ఇందాక మనం కొంచెం సింపుల్ వర్క్ చూసాం కదండి, ఇప్పుడు వచ్చేసి మంచి కంప్లీట్ గా ఇలా కుందన్ వర్క్ ఉన్న డ్రెస్ అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి జార్జెట్ లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కంప్లీట్ డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. వర్క్ చూసారు కదండి, ఎంత హెవీగా ఇచ్చారో. యోక్ పార్ట్ దగ్గర కూడా ఇలా బ్యూటిఫుల్ గా వర్క్ అయితే వస్తుందండి. And
Machine zircon georgette fabric with lining.
machine Zircon work అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కంప్లీట్ డ్రెస్ అయితే కంప్లీట్ గా ఫంక్షన్స్ లో, పార్టీస్ లో, మ్యారేజెస్ లో ఎక్కడ కట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ ఈ డ్రెస్సెస్ కూడా కాస్ట్ వచ్చేసి two dresses only for rupees eighteen hundred with lining ఉంటాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇంకా ఇప్పటి నుంచి అయితే మనం రంజాన్ స్పెషల్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా ఆఫర్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. త్రీ థౌసండ్ రూపీస్ కి టూ డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయండి. ఒకసారి ఒక డ్రెస్ మెటీరియల్ కూడా నేను మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. చక్కగా ఇలా పౌచ్ ప్యాకింగ్ లో అయితే వస్తుందండి డ్రెస్ కూడా. అండ్ కంప్లీట్ డ్రెస్ లుక్ ఎలా ఉందో ఒకసారి నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఓకే అండి, కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేయండి. అండ్ స్లీవ్స్ దగ్గర కూడా చక్కగా ఇలా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంటుందండి, ఒకసారి చూడండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ ఈ డ్రెస్ కి దుపట్టా వచ్చేసి చాలా లైట్ వెయిట్ గా ఉంది, థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ లోనే. అండ్ సూపర్ హైలైటింగ్ విషయం ఏంటంటే అండి, దీనికి వచ్చేసి ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఒకసారి చూడండి, చూస్తున్నారు కదండి, కంప్లీట్ ప్లాజో ప్యాంట్ అయితే వస్తుందండి. ఇది కూడా కంప్లీట్ గా ఫ్రీ సైజే ఉంటుంది. ఓన్లీ టాప్ ఒకటి మీరు స్టిచ్ చేయించుకుంటే చాలు, బాటమ్ అయితే సెమీ స్టిచ్ చేసే ఉంది. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆఫర్ అయితే టూ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి త్రీ థౌసండ్ రూపీస్ ఓన్లీ. చూస్తున్నారు కదండి, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే అండి, అండ్ నెక్స్ట్ కూడా మనం చూడబోతున్నది కూడా ఆఫర్ ఆఫర్ డ్రెస్సెస్ అండి. ఇవి కూడా టూ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి త్రీ థౌసండ్ రూపీస్ ఓన్లీ. నేనైతే మీకోసం ఒక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఇలా పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి జార్జెట్ వస్తుంది. చాలా సూపర్ గా ఉందండి. బయట అయితే ఇవే డ్రెస్సెస్ మనకు చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి, కానీ మనకి ఏ అండ్ ఏ ఫ్యాషన్స్ లో ఆఫర్ ప్రైజెస్ లో రంజాన్ స్పెషల్ కింద మనకైతే టూ డ్రెస్సెస్ వచ్చేసి త్రీ థౌసండ్ రూపీస్ కే ఇస్తున్నారు.
దుపట్టా కూడా చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కంప్లీట్ థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ లో చాలా సాఫ్ట్ గా ఉందండి. అండ్ బాటమ్ వచ్చేసి straight cut straight cut bottom వస్తుందండి. చూస్తున్నారు కదా, కంప్లీట్ బాటమ్ కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. షేడ్స్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోనా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసండి ఇది బోరింగ్ వర్క్ అంటారండి దీన్ని. స్టోన్ వర్క్ తో బోరింగ్. బోరింగ్ అంటే మనకి హోల్స్ వస్తాయి ఇలాగా. ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది చూడండి, ఇలా హోల్స్ వస్తది. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ప్యాటర్న్ ని ఇలా హోల్స్ వస్తే దాన్ని బోరింగ్ వర్క్ అంటారు. ఈ ప్యాటర్న్స్ వచ్చేసి దీంట్లో మనకి చాలా రకాలు ఉన్నాయండి. టూ కలిపి టూ థౌజండ్, టూ పీసెస్ కలిపి టూ థౌజండ్ వస్తాయి. టూ థౌజండ్కి వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా వస్తుంది.
Cut work pattern
Cut work pattern multi colour thread తో చాలా క్లాస్ గా ఉంటది. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ హెవీ అండి. ఇప్పుడు మిషన్ జర్కన్తో వస్తుంది, చాలా బాగుంటది. నీట్ గా ఫుల్ మనకు పార్టీస్ లో వేసుకుంటానికి, చిన్న చిన్న ఫంక్షన్స్ లో దీంట్లో అయినా వేసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా బాగుంటది. నేను లెవెండర్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. చాలా నీట్ గా మెషిన్ జర్కన్తో వస్తుంది. ఇదంతా వచ్చేసి స్టోన్స్ స్టోన్స్ తో వస్తుంది. ఇది neck part stones machine zircon ఇదంతా. కింద చూడండి టాజిల్స్ తో దుపట్టా కూడా హెవీగా ఉంటది. ఇది మీరు ఏవి తీసుకున్నా each two two thousand. Two అయితే కంపల్సరీగా టూ పర్చేస్ చేయాలి.
compulsory two కూడా తీసుకోవాలి.
Each two two thousand. వీటిల్లో మాకు చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, మేము కొద్దిగా చూపిస్తున్నాం. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఇది లైట్ లైట్ చార్ట్ లో వైట్ వర్క్. ఇప్పుడు మనకి స్పెషల్ అండి, రంజాన్ స్పెషల్ అంతా వైట్ చార్ట్. ఇది వైట్ వర్క్ లైట్ చార్ట్, ఇది కూడా చాలా బాగుంటది. ఫుల్ హెవీ వర్క్ తో వస్తది. ఇలాగా జర్కన్ తో వస్తది. ఇదంతా న్యూ ప్యాటర్న్, మొత్తం జర్కన్ వస్తుంది.
బ్యాక్ సైడ్.
బ్యాక్ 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 రతాని ఫ్రంట్ సైడ్ వచ్చి.